అందరికీ నమస్కారం. రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ చూస్తున్న మీ అందరికీ మా ధన్యవాదములు. మన ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ రైతు బిడ్డ శ్రీను ఛానల్ అయితే సపోర్ట్ చేయండి అబ్బా. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన పొలంలో ఎరువు వెదజల్లటానికైతే కూలీలు అయితే వచ్చారు. ఈ ఎరువు వచ్చేసరికి మన బరిగోల నుంచి సేకరించింది. బరిగోల నుంచి వచ్చిన పేడని మనం సంవత్సరం పొడుగునా దెబ్బగా అయితే వేసుకొని సమ్మర్ వచ్చిన తర్వాత పంట మొత్తం అయిపోయిన తర్వాత అయితే మన ఎరువును తీసుకొచ్చి పొలంలో అయితే ట్రాక్టర్లతో తీసుకొచ్చి తోలి కొన్ని రోజులు మళ్ళీ పొలంలో మాగిన తర్వాత, వెంటనే కాకుండా కొన్ని రోజులు మాగిన తర్వాత మనమైతే పొలం మొత్తం అయితే వెదజల్లుతాం. వెదజల్లి మళ్ళీ ఈ ఎరువుని కలియదున్నుతాం. దానివల్ల మనకి భూమి అనేది సారవంతంగా అయితే తయారవుతుంది. ఈ పొలం వచ్చేసరికి ఇప్పుడు వీళ్ళు చల్లేది ఒక 60 సెంట్లు. దీనిలో ఒక 2 ట్రక్కులు అయితే తోలేము. నెక్స్ట్ ఒక 20 సెంట్లు బిల్లు అయితే ఉంది, దాంట్లో వచ్చేసి ఒక ట్రక్కును అయితే తోలేము. మొత్తం 3 ట్రక్కులు అయితే ఈ సంవత్సరానికి మన పశువుల నుంచి వచ్చిన ఎరువు అయితే అయింది. ఇక ఇంకొక 2 ఎకరాలకైతే మీకు పొట్టేళ్ళతో పెంట తోలుతున్నాను ఒక వీడియో అయితే చేయటం అయితే జరిగింది. ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఉంటుంది, చూడండి. దాదాపు ఆ పొట్టేళ్ళతో ఆ 2 ఎకరాల్లో 15 రోజులు అయితే మనం పెంట అయితే తోలిచ్చాము. అది దానికి పోషకాలను అయితే ఇస్తుంది. అదేవిధంగా ఆ సాయిల్ అనేది సారవంతంగా అవుతుంది. ఎన్ని పొట్టేళ్ళు అంటే దాదాపు 150 150 మొత్తం 450 పొట్టేళ్ళు. 450 పొట్టేళ్ళు మనకి 15 రోజులు మన పొలంలో అయితే పెంట అయితే తోలినాయి. ఇంకా వీళ్ళు ఇప్పుడు ఈ ఎరువు వెదజల్లటానికి విషయానికి వస్తే ఒక్కొక్క కుప్పకు వచ్చేసరికి ఒక 7 దాకా అయితే ఉన్నారు. మొత్తం 2 ట్రక్కులకు సంబంధించి మొత్తం ఒక 5 కుప్పలను అయితే మనం పొలం మొత్తం అయితే డివైడ్ చేయటం అయితే జరిగింది. అంటే మనం 2 ట్రక్కులను ఒకే దగ్గర తోలినామనుకోండి, వీళ్ళకి పోయటానికి కొంచెం కష్టం అవుతుంది. అదేవిధంగా చేను మొత్తం అయితే తిరగాలి. అదే మనం ఆ 2 ట్రక్కులను డివైడ్ చేసి చిన్న చిన్న కుప్పలుగా పోసుకుంటే వాళ్ళు ఏంటంటే ఒక్కొక్క కుప్ప దగ్గర కొంతమంది అట్లా ఉండేసి చేను మొత్తం అయితే పోస్తారు. ఇంకా పోసిన తర్వాత అయితే మనం మొత్తం ఈ ఎరువుని భూమిలో కలిసిపోయే విధంగా అయితే ట్రాక్టర్తో దున్నుకుంటాం. వీళ్ళు ఈ విధంగా అయితే ఎరువుని అయితే వెదజల్లుతూ ఉన్నారు. చూడండి చివరి వరకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అందరికీ మా నమస్కారాలు.
ఈ పొలం వచ్చేసరికి మనం రీసెంట్గా లాస్ట్ ఇయర్ అయితే మనం కొనటం అయితే జరిగింది. ఒక 80 సెంట్లు. ఆ 80 సెంట్లలోనే మనం ఇప్పుడైతే ఈ ఎరువును అయితే తోలాము. ఎందుకంటే వాళ్ళు అంతకుముందు ఎరువు తోలారో తోలలేదో మనకైతే తెలియదు. కొంచెం నేల అనేది సారవంతంగా ఉండాలని చెప్పేసి మనం ఈ 2 ట్రక్కుల ఎరువునైతే దీంట్లో ఇంకొక ట్రక్ మనకి కొన్న దాంట్లోనే ఒక 20 సెంట్లు బిల్ల సపరేట్ ఉంటుంది. ఆ 20 సెంట్లు అయితే తోలించడం జరిగింది. మొత్తం 3 ట్రక్కులు అయితే తోలించడం అయితే జరిగింది. వీళ్ళందరూ చాలా వింతగా చూస్తున్నారు వీడియో తీస్తుంటే. ఫస్ట్ టైము వీళ్ళకి ఏమీ తెలియదు ఎక్కువగా ఈ వీడియోల గురించి కానీ దేని గురించి కూడా. కాకపోతే ప్రతి ఒక్కరు వీడియో తీస్తుంటే మమ్మల్ని తీయద్దు, మమ్మల్ని తీయద్దు అంటున్నారు. కానీ ఏం కాదని చెప్పేసి వాళ్ళకి సర్ది చెప్పి వీడియో అయితే తీస్తాను. ఇగో ఈ ముసలా ఉంది కదా, ఈ వయసు దాదాపు 65 అటు ఇటు 70 చిల్లర ఉంటాయి. ఇప్పుడు కూడా హెల్తీగా నడుస్తూ వచ్చి మొత్తం ఎరువు అయితే ఎదజల్లుతుంది. ఏమో కూడా చాలా ఆ పని అయితే విపరీతంగా చేస్తుంది. ఏమో 70 అటు ఇటు 70 తగులుతుంది ఆమె వయసు. వాళ్ళ హస్బెండ్ అయితే చనిపోయాడు. ఏమైతే ఇప్పుడు కూడా పని చేస్తూనే ఉంది. అందుకే అనేది పెద్దోళ్ళు ఎప్పుడు గొప్పోళ్ళు అని. వాళ్ళు తినే తిండి ఒకప్పుడు తిన్నారు, ఇప్పుడు మొత్తం మనం తినే తిండి తింటాం కాబట్టి ఇంకా అప్పుడు తిన్న తిండి యొక్క స్టామినా అనేది ఇప్పుడు కూడా పని ఉండబట్టి ఇప్పుడు పని చేస్తున్నాము. ఈ వయసులోనే మనం కష్టపడటానికి ఏదో ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఆమె అయితే ఒక్క రోజు కూడా పనికి పోకుండా ఉండదు. ఏదైనా హెల్త్ బాగాలేకపోతే తప్ప 5 రూపాయలు వచ్చినా, 10 రూపాయలు వచ్చినా, 20 రూపాయలు వచ్చినా, 100 రూపాయలు వచ్చినా ఒక్కరోజు కూడా పనికి పోకుండా అయితే ఉండదు. ఆ విధంగా పనిచేసి 4 కొడుకులు, 3 కూతుర్లు వీళ్ళందరికీ పెళ్ళిళ్ళు చేశారు. ఒకడు పిల్లలు ఉన్నప్పుడు, అంటే రీసెంట్గా ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ వాళ్ళ హస్బెండ్ అయితే చనిపోయాడు. ఆ విధంగా చేయబట్టే పిల్లల్ని 7 పిల్లల్ని సాకి పెంచి పోషించి వాళ్ళందరినీ ఒక ఇంట్లో చేసి, అంటే పెళ్ళిళ్ళు చేసి అంత చేసిందామా. అయినా కానీ పిల్లలు వద్దన్నా కానీ ఆ పనికి వస్తూనే ఉంటుంది. ఆమెకేంటంటే ఇంట్లో ఉంటే ఆమెకి పొద్దు పోదు అంతే, 24 గంటలు పనే. ఇంకా ఆరోగ్యం బాగాలేక ఉంటే తప్ప. ఇప్పటికైతే ఇది ఓవరాల్గా అయితే అయిపోవచ్చింది చూడండి. మనమైతే కింద బాడవలో అయితే ఈ ఎరువునైతే చల్లించట్లేదు. ఎందుకంటే రేపొద్దున మనం నీళ్లు కట్టడం, లేకపోతే వర్షం వచ్చినప్పుడు కూడా ఏమవుతుంది, అటు వాలు కాబట్టి వాటర్ ఫ్లో అనేది కిందకు ఉంటుంది కాబట్టి బాడలోకి వెళ్ళిపోతుంది. ఏదైతే మనం ఇచ్చిన ఈ యొక్క ఎరువు అనేది వెళ్తుంది. అందుకని చెప్పేసి మనం బాడవ దాకా తీసుకొని పోలేదు. ఒకవేళ మనం బాడవలో చల్లామనుకోండి, వర్షం బాగా పడి నీళ్ళు బారి అనుకోండి, ఆ నేలల్లో మనకి ఏదైతే ఈ ఎరువు అనేది దాని యొక్క సారం అనేది ఆ నేలలో కలిసి బయటికి వెళ్ళిపోద్ది. అందుకని చెప్పేసి బాడవలో వదిలేసి ఇంకా మొత్తం పొలం మొత్తం అయితే మనం చల్లుకుంటున్నాం. ఈ విధంగా చిలక పారలతో బొచ్చెలకు ఎత్తుకొని వాళ్ళైతే ఒక్కొక్కరు అంటే ఒకరు బొచ్చెలకు ఎత్తుతుంటే ఒకరు బొచ్చెలు వేరే వాళ్ళకి అందిస్తుంటారు, ఒకరు చల్లుతూ ఉంటారు. ఈ విధంగా వీళ్ళు ఎరువు అయితే మనకి చల్లుతూ ఉంటారు. మన ఊళ్ళో అయితే మిగతా చోట్ల ఎట్లా చల్లుతారు అనేది అయితే కామెంట్ చేయండి. అంటే మీరు చిలకపారలతో మొత్తం చేను మొత్తం పడేటట్టు వెదజల్లుకుంటారా, లేకపోతే ఇట్లానే మనుషులతో పెట్టి చల్లించుకుంటారా, లేకపోతే ట్రాక్టర్ ఈ మధ్య ట్రాక్టర్ తీసుకొచ్చి దాన్ని ఎరువు కుప్ప మీద ప్లేస్ చేస్తే అది తిరుగుతుంటుంది, దానికి ఏదో చక్రం ఉంటుంది, దాన్ని ఏమంటారో నాకు తెలియదు. అట్లా ఏమన్నా మీరు ఏమన్నా అట్లా ఏమన్నా ట్రాక్టర్ ద్వారా ఏమన్నా చల్లుతారు అనేది ఒకసారి కామెంట్ అయితే చేయండి. మీరు మీ సైడ్ ఎట్లా అనేది ఈ ఎరువును అనేది చల్లిస్తారు అనేది. మా సైడ్ అయితే మొత్తం ఇంతే, ఈ ట్రాక్టర్ ఎక్విప్మెంట్ అట్లాంటివి అయితే ఏమీ లేవు. మనుషులే వచ్చి బొచ్చెలు తెచ్చుకొని చిలకపాలతో ఎత్తుకొని అయితే వీళ్ళైతే పొలం మొత్తం అయితే పోస్తూ ఉంటారు. చూడండి, మేమైతే చేసి చేసి అలసిపోయింది ఇప్పుడు దాకా, అందుకే కొంచెం నడవటానికి కష్టపడుతుంది. వీళ్ళు కనుక ఒక 20-30 మంది వచ్చారంటే చేలు అబ్బా గలబే గలబ, అస్సలు ఊరు ఆగదు. అందుకే మీకు వాళ్ళు మాట్లాడేది కూడా రికార్డ్ చేద్దామంటే I mean voice పెడదామంటే వాళ్ళు మాట్లాడే మాటలు వింటే మీకు బాగోదని చెప్పేసి పెట్టట్లేదు వాయిస్. ఈసారి ఏమన్నా మీకు కనుక అట్లా అంటే వాళ్ళు ఏంటంటే న్యాచురల్గా ఉంటుంది వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ అనేది, అందుకని చెప్పేసి ఆ న్యాచురాలిటీలో కొంత బూతులు వస్తుంటాయి. అందుకని చెప్పేసి అట్లా మనకైతే ఛానల్లో పెట్టకూడదన్న ఉద్దేశంతో అయితే మనం అయితే పెట్టలేదు. ఒకవేళ ఎవరైనా కోరుకుంటే అట్లా వాళ్ళు మాట్లాడుకునే మాటలు న్యాచురల్గా ఉంటాయి కాబట్టి ఎవరైనా కోరుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈసారి మన పొలంలోకి పనికి వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా అయితే వాళ్ళు న్యాచురల్గా మాట్లాడైతే ఆడియో అయితే మీకైతే మ్యూట్ చేయకుండా ఉంచుతాను వాళ్ళు మాట్లాడింది. ఇప్పటికైతే మనకి 60 సెంట్లలో అయితే మన ఎరువు చల్లటం అయితే అయిపోయింది. నెక్స్ట్ మనం 20 సెంట్ల బిల్లులోకి అయితే వెళ్ళిపోదాం. వాళ్ళు అయితే వెళ్ళిపోయారు ఆల్రెడీ కొంతమంది, మనం కూడా వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి 20 సెంట్ల బిల్ల. లాస్ట్ టైం మనం దీంట్లో తేజ సెగ్మెంట్ కొంత ఆర్మూర్ సెగ్మెంట్ అయితే దీంట్లో అయితే మనం మిర్చి అయితే నాటాము. ఇది 20 సెంట్ల బిల్ల. మీకు మన లాస్ట్ ఇయర్ మిర్చి పంటలో మనకు ఎంత ఆదాయం వచ్చిందని అయితే మీకు ఎవరికి వీడియోలో అయితే తెలియజెప్పలేదు.
కానీ ఈ వీడియోని చివరి వరకు చూసి, అంటే ఇప్పుడిప్పుడు దాదాపు 8 నిమిషాల అప్పుడు ఈ మిర్చి గురించి మాట్లాడుతున్నాను, లాస్ట్ ఇయర్ వేసుకున్న మిర్చి గురించి. చివరి వరకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఓకే, మనకి లాస్ట్ ఇయర్ మిర్చి మీద ఎన్ని ఎకరాలు వేసాము, ఎంత ఇన్కమ్ వచ్చింది అనేది కనుక మీరు కనుక కామెంట్ చేస్తే ఖచ్చితంగా ఒక్కరు చేసినా కానీ ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ మిర్చి మీద మాకు ఎంత మిగిలింది అనేది అయితే ఖచ్చితంగా చెప్తాను. లాస్ అయితే లేదు కానీ మిగిలింది వాస్తవం. ఎంత మిగిలింది అనేది అయితే మీరు కనుక ఒక్కరు కామెంట్ చేసినా కానీ చివరి వరకు చూసిన వాళ్ళు ఖచ్చితంగా చెప్తాను. చూద్దాం కామెంట్ చేస్తారో లేదో. ఇంకేం లేదు, ఇంకింతే. బొచ్చలకి ఎత్తుకోవడం, చల్లటం, అంతకుమించి ఏముంటుంది ఎరువు చల్లటం అంటే ఏమీ ఉండదు. కాకపోతే మన ఛానల్లో వీడియో తీస్తున్నాం కాబట్టి ఏదో చివరి వరకు వీళ్ళు ఎరువు ఎలా చల్లుతున్నారు అనేది మీకు చూపిద్దామని చూపించటమే. అంటే కొంతమందికి తెలియచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలిసిన వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఒక ఏమైనా మీకు ఏమైనా ఇంట్రెస్టింగ్ ఉంటే ఎట్లా చల్లుతున్నారని చూడండి. తెలియని వాళ్ళు అయితే తెలుసుకోవడానికి చూడండి, అది మీ ఇష్టం అబ్బా. నచ్చితే మాత్రం ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. అంతకుమించి మీ నుంచి నేను ఏమీ కోరుకోను, అంతే. మేము కోరుకునేదల్లా అంతే. వీడియో లేట్ అవుతున్నాయంటే మన పొలంలో ఏదైనా వేస్తేనే కదా చూపించుకోవటానికి, కాబట్టి వీడియోలు అయితే లేట్ అవుతాయి. ఈరోజు ఆ నారుమడిలో నీళ్ళు కట్టేది, అంతకుమించి నేనేం చూపించలేకపోతున్నాను మీకు. అందుకని చెప్పేసి మన ఛానల్లో అయితే డైలీ వ్లాగ్స్ లాగా ఇంట్లో ఏం చేస్తున్నాం, మన ఇల్లు ఎట్లా ఉంది, హోమ్ టూర్ లాగా అట్లాంటి ఏం ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ అంటే ఇది రైతులకు సంబంధించిన ఛానల్ కదా, అట్లాంటి వీడియోస్ ఎందుకు అనుకుంటే రైతు ఫ్యామిలీ గురించే కదా మీ అందరికి చూపించేది, కాబట్టి మీరు అందరు సపోర్ట్ చేయాలి అంతే, అంతకుమించి ఏం లేదు. నేనైతే పెట్టకుండా అయితే ఉన్నాను, కానీ మీరు అందరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అంటే ఎట్లాగంటే వ్లాగ్స్ చేస్తున్నారు కదా అందరూ, ఇది ఫ్యామిలీ డీటెయిల్స్ కానీ ఇట్లా విలేజ్ వ్లాగ్స్ అట్లా చేస్తారు, వంటకాలు కానీ అట్లాంటివన్నీ అన్నీ కాంబినేషన్ అనమాట. మన వ్లాగ్స్ ప్లస్ పొలంలో చేసేవి కూడా వ్లాగ్స్ ఉంటాయి. ఆ ఇల్లు పొలానికి వెళ్ళి చేసే పనులు వ్లాగ్స్ ప్లస్ ఇంట్లో ఏం చేస్తున్నాం అనేది కూడా వ్లాగ్స్ రూపంలో ఒకసారి అయితే మీకైతే మన ఛానల్ అయితే తీసుకుని రావడం అయితే జరుగుతుందబ్బా. అందరూ సపోర్ట్ చేయండి, అంతకు మించి మేము కోరుకునేది ఏమీ లేదు మీ నుంచి. సపోర్ట్ చేసి మమ్మల్ని ఆదరించండి. యూట్యూబ్ అనేది ఎంతోమందికి ఎన్నో విధాలుగా సహకరిస్తుంది, సహాయపడుతుంది. యూట్యూబ్లో ఉన్న మీ అందరూ ప్రేక్షకులు మీరందరూ చూసి ఆదరించడం వల్లే చాలామంది ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారు యూట్యూబ్ చేసేవాళ్ళు. అట్లా రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ని కూడా సపోర్ట్ చేసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. అందరికీ మా ధన్యవాదములు.